హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు మార్నింగ్ మార్నింగే గార్డెన్లోకి ఎందుకు వచ్చానంటే, మా పాపకైతే బచ్చల కూర పప్పు తినాలనిపిస్తుందండి. దానికోసమని నేను ఇంట్లోనే కాసిన బచ్చల కూర కట్ చేయడానికి అయితే వచ్చినండి. చూడండి, ఇదైతే నేను ఆర్గానిక్గా పండించుకున్నదండి. ఆకైతే చాలా లేతగా ఉందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వెళ్ళిందండి. ఇదైతే తీగ బచ్చలండి, కూర్చునే బచ్చల కూర కాదు ఇది. ఇది తీగ బచ్చలు. ఇదైతే చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈ గార్డెన్లో ఇప్పుడే బచ్చల కూర కట్ చేసుకొని వచ్చాను కదా, మా పాపకి చాలా ఇష్టంగా తింటుందండి. నేనైతే ఇప్పుడు బచ్చల కూర పప్పు ఎలా తయారు చేస్తానో తప్పకుండా చూడండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. మరి ఇలా అయితే వాష్ చేసుకోవాలండి, శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి పప్పుని. వాటర్ అయితే నేను గ్లాసున్నర పప్పు తీసుకున్నా. గ్లాసున్నరకి ఇలా 3 గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను కట్ చేసుకొచ్చిన బచ్చల కూర అయితే వేసుకుంటున్నాను. నేనైతే పచ్చిమిర్చి కూడా ఇలా వేసుకుంటానండి. కొంచెం చింతపండు అందులోనే 4-5 అయితే విజిల్స్ రావాలండి. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా అయితే కుక్కర్ ఖచ్చితంగా మనం ఆవిరిపోయేటట్టు ఇలా ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేయాలండి.
పప్పు అయితే కుక్ అయిపోయిందండి. చూడండి, అసలు మొత్తం స్మాష్ మెత్తగా అయిపోయింది. పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం అయితే కారం అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి తక్కువనే వేసిన, సరిపడంత కారం అయితే మీరు కూడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు అండి. సాల్ట్ అయితే నేను ఇంతవరకు వేసుకోలేదు. దీనికి ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే వేసుకోండి. ఇవన్నీ ఇలా మొత్తం కూడా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పునైతే ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమేనండి. ఇప్పుడైతే తాలింపు కోసం అండి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి. అందులోకి నేనైతే ఎండుమిర్చి, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. కరివేపాకు, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇంగువ. ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవ్వాలండి బాగా. కొంచెం చూడండి, ఎంతో రుచికరమైన బచ్చల కూర పప్పు అండి. మీరైతే తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. ఇదైతే ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవ్వాలండి.
చూడండి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఆ రుచే వేరండి. తప్పకుండా మీరైతే ఇంట్లో ఇలా ట్రై చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం అయితే మర్చిపోకండి. Bye bye.